ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 62, మూడవ భాగం. నాకు కలిగిన నిజ శ్రీకృష్ణ అనుభవ దర్శనం. నాకు కలిగిన నిజ శ్రీకృష్ణ అనుభవ దర్శనం. కొన్ని వారాల తరువాత ఒక కృష్ణాష్టమి రోజున వెండి ఉయ్యాలలో ఉన్న చిన్నపాటి వెండి శ్రీకృష్ణుని విగ్రహం రావటం జరిగింది. అంటే ఈ సహస్రార చక్రంలో శ్రీకృష్ణ మాయకి నాంది అని అప్పుడు కానీ నాకు అర్థమై చావలేదు. నాకు ఒకరోజు అర్ధరాత్రి నేను తీవ్ర ధ్యాన స్థితిలో ఉండగా నా మనోనేత్రం నందు టెంపుల్ రన్ ఆట మొదలైంది. నా భృకుటీ ప్రాంతమనందు శ్వేతజ్యోతి బిందువు దర్శనం, ఆపై భూలోక దర్శనం, చంద్ర దర్శనం, గ్రహాల దర్శనం, నక్షత్ర మండలాల దర్శనాలు, వివిధ రకాల దైవ దర్శనాలు, సూర్య దర్శనం, ఆపైన త్రినేత్ర దర్శనం, శ్రీచక్ర దర్శనం, జ్యోతి బిందువు దర్శనం, ఆపై పరమశూన్య స్థితి దర్శనాలు అవుతూ వచ్చినాయి. వెలుతురు చీకటి లేని వాతావరణ స్థితి అనగా సంధ్యాకాల స్థితిలో నీడగా ఏదో ఆకార ఆజానుబాహుడు ఉన్నట్లుగా కనిపించసాగినాడు. ఆయన కదలడు, మాట్లాడు, నిల్చొని నాకేసి చూస్తున్నాడు. ఊరికే నిలబడి ఉన్నాడు. నల్లగా ఉన్నాడు. కనిపించే రూప ఆకారం బట్టి 20 సంవత్సరాల వయసున్న శ్రీకృష్ణుల్లాగా అగుపించాడు. మరి ఆయన ఒంటరిగా ఈ శూన్యంలో ఎందుకు ఉన్నాడు అనే సందేహం రాగానే నాకు ధ్యానభంగమైంది. ఈ అనుభవం బట్టి చూస్తే ఇప్పటికీ సజీవమూర్తిగా శ్రీకృష్ణ భగవానుడు ఉన్నాడు. అందరికిలాగా ఈయన శరీరం త్యాగం చేసి మరణం పొందలేదని నాకు అర్థమైంది. అంటే ఇక నేను శ్రీకృష్ణ మాయ ఎదుర్కోవాల్సి వస్తుందని, ఆయన ఎక్కువగా సమ్మోహన శక్తి యొక్క ప్రేమమాయను పెడతారు అని నేను అనుకున్నాను. నేను ఎలాగైనా అన్నింటి యందు ప్రేమరాహిత్యం పొందితే వీరు పెట్టే ఈ ప్రేమమాయ నేను అనగా శ్రీకృష్ణ మాయను దాటుకోవచ్చు అనుకున్నాను. నేను అనుకున్నట్లుగా వస్తే అది మాయ ఎందుకవుతుంది? నేను అనుకున్న మాయ ఒకటి అయింది, నాకు వచ్చిన మాయ మరొకటి అయింది. అందుకే దీనిని శ్రీకృష్ణ మాయ అన్నారు. నాకు వచ్చే మాయ ముందే తెలిసిపోతే అది శ్రీకృష్ణ మాయ ఎందుకవుతుంది? అప్పుడే మాయ మాయమయ్యేది కదా. నా కోసం శ్రీకృష్ణుడు అందరికీ పెట్టినట్లుగా నాకు కూడా ప్రేమమాయ పరీక్ష పెడతాడని అనుకున్నాను. ఆయన నా కోసం వేరే మాయా మార్గాన్ని ఏర్పాటు చేసినారు అని నాకు అర్థమై చావలేదు. అర్థమైతే అది మాయ అయ్యేది కాదు కదా. ఇలాంటి శ్రీకృష్ణ దర్శనం తనకి 1873 జనవరి 13న ఈ డైరీలో సహస్రచక్రం తామర పువ్వులోని శూన్యస్థితిలో శ్రీకృష్ణుడు వంటి వ్యక్తిని చూశానని శ్రీ లాహిరి మహాశయులు తన డైరీలో రాసుకోవడం జరిగింది. ఇప్పటిదాకా నా దగ్గరికి వివిధ ప్రాంతాల నుంచి బాల శ్రీకృష్ణుని విగ్రహమూర్తులు వస్తే మా అమ్మగారు కాస్త రాధాకృష్ణులు ఉన్న విగ్రహమూర్తిని నా కోసం తీసుకుని రావడం జరిగింది. అంటే రాధ శ్రీకృష్ణ మాయ మొదలవుతుందని నాకు అర్థమైంది. అనగా ప్రేమమాయ మొదలవుతుందేమో అని నేను అనుకున్నాను. ఇంతలో ఒకరోజు అర్ధరాత్రి పూట నాకు ధ్యానంలో నా మనోనేత్రం నందు బృందావనంలో రాధ, శ్రీకృష్ణ, గోపికల నాట్యాలు, నృత్యం ఒక వీడియోలాగా కనిపించసాగింది. అది నిజమో అబద్ధమో తెలియని అయోమయ స్థితి. మనస్సులో ఏవో సినిమాలు చూసినా శ్రీకృష్ణ నృత్య దృశ్యాలు కనపడుతున్నాయి అంటే అది కాదు. ఎందుకంటే శ్రీకృష్ణ పాత్రధారులుగా నాకు తెలిసిన సినిమా హీరోలు కనిపించడం లేదు. అనగా నాకు కనిపించే దృశ్యం సినిమాలకి సంబంధించింది కాదని, ఇది ఎక్కడో నిజంగానే జరుగుతున్నదని, నృత్యంలాగా ఉన్నదని అనుకుంటూ ఉండగా శ్రీకృష్ణుడి మెడ నుంచి ఒక దివ్య మణిహారం కింద పడిపోవటంతో నా ధ్యానభంగమైంది. ఈ నృత్య దృశ్యం నిజమా కాదా లేదా నా భ్రమ అని అనుకుంటూ కొన్ని రోజులు గడిచిపోయినాయి. వేణునాదం. ఒకరోజు ఉన్నట్టుండి నాలో సహస్రచక్రం నందు నుండి వేణునాదం వినపడడం మొదలైంది. ఎవరో నా చెవుల దగ్గర వేణువును వాయిస్తూ ఉన్నట్లుగా ఈ నాదం అంత స్పష్టంగా వినబడుతూ ఉండేది. ఈ నాదానికి వేలాపాలా ఉండేది కాదు. ఎప్పుడూ నా మనసు ఏకాగ్రతా స్థితిలో ఆలోచన రహితంగా ఉన్నదో ఆ క్షణమే ఈ వేణునాదం వినపడుతోంది. చెవులు మూసుకున్నా అది వినిపించకుండా ఆగేది కాదు. ఈ నాదం బయట నుంచి అయితే వినిపించకుండా ఆగేది. నా లోపల నుంచి నాదం వినబడుతూ ఉండటంతో ఎలా వినకుండా ఆపాలో అర్థమై చచ్చేది కాదు. కానీ వినసొంపుగానే ఉండేది. కాకపోతే కాలచక్రంలో మహాకాలుడు, అలాగే ఈ సహస్రార చక్రంలో శ్రీకృష్ణుడి చేతిలో పడకూడదని, వీరిద్దరి మోహమాయలో పడితే అది కాస్త వ్యామోహంగా మారి తమ సాధనాశక్తి బలి కావాల్సి వస్తుందని అప్పటికే వివిధ యోగుల అనుభవాలు చదివి ఉన్నాను. అందుకే నేను ఎక్కడ ఈ వేణునాదానికి మోహం చెంది కృష్ణ భక్తుడిగా నా సాధనను పరిసమాప్తి చేసుకుంటానేమోనని నా అనుమాన భయం. అలాగే ఆజ్ఞాచక్రంలో శివమాయ ఎలాగో సహస్రార చక్రంలో శ్రీకృష్ణ మాయ కూడా అలాంటిదేనని నా స్వానుభవం నాకు తెలుసు. అందుకే ఈ శ్రీకృష్ణ మాయకి దూరంగా ఉండాలని అనుకుంటున్నాను. ఇలా కొన్ని రోజులు గడిచిన తరువాత ఒకరోజు టీవీలో శ్రీ సిద్ధేశ్వర స్వామి వారి ప్రోగ్రాంను నేను చూస్తున్నాను. అందులో ఆయన నేను రాత్రిపూట మధుర దగ్గరలోని బృందావనంలో రాధ, కృష్ణుడు, గోపిక నిత్య నృత్యకేళి స్వయంగా చూడటం జరిగిందని, ఎవరైతే నిజ కృష్ణ భక్తులుగా ఉంటారో వారికి ఇప్పటికీ ఈ ప్రాంతం నందు అర్ధరాత్రి పూట నృత్య శబ్దాలు, కాలి అందెల శబ్దాలు వస్తాయని, అలాగే నైమిషారణ్యంలో ఒకచోట ఉన్న వెదురు నుంచి నేను స్వయంగా వేణునాదం రావటం విన్నానని, ఇప్పటికీ ఈ వెదురు చెట్టు నుంచి ఈ నాదం వస్తోందని నాతో వచ్చిన వారంతా కూడా విని ఆనందపడినారు అని చెప్తుంటే నా గుండె వేగంగా కొట్టుకోవడం ఆరంభమైంది. ఇన్నాళ్ళు నాకు ధ్యానంలో కనిపించిన శ్రీకృష్ణ నృత్యాలు, వేణునాదం నా మనోభ్రాంతి అని శాంతంగా ఉన్నాను. అంటే ఇవి నా భ్రాంతులు కావని, ఇవి అక్షర సత్యాలు అని ఈయన మాటలను బట్టి తెలుస్తోందని అనుకోగానే నా గుండెకాయ ఒక్కసారిగా ఆగిపోయినట్లుగా అనిపించేసరికి నాకు యోగమత్తు ఆవరించినది. నిద్రపోయాను. కొన్ని రోజులకు నన్ను ఒక పుస్తకంలోని విషయం బాగా ఆకర్షించింది. అది ఏమిటంటే, మనకి వినాయక చవితికి కథలో వినిపించే శమంతకమణి రహస్యం ఈ పుస్తకం వివరించింది. అవి ఇప్పటికీ ఈ భూమి మీద భద్రంగా రహస్య ప్రాంతంలో శ్రీకృష్ణుని ఆధీన శక్తితో దాచబడింది. దానికి సంబంధించిన వివిధ రకాల పజిల్స్లో గుర్తులు ఉన్నాయని, వీటి ఆధారంగా వీటిని సాల్వ్ చేసుకుంటూ పోతే శమంతకమణి ఉండే చోటు తెలుస్తుందని, అలాగే శమంతకమణిని కూడా పొందవచ్చునని, దీనితో ప్రతిరోజు బంగారమును పొందవచ్చునని చెప్పడం జరిగింది. సరే కదా అని నవలను ఆసక్తిగా చదవటం పూర్తి చేశాను. కానీ వీళ్ళకి ఈ మణి దొరకలేదు. ఎక్కడో పొరపాటు చేసినారని, ఏదో గుర్తు యొక్క పజిల్ను సరిగ్గా సాల్వ్ చేయలేకపోయారు, పొరపాటుగా చేసినారు అని నాకు అర్థమైంది. ఇదంతా నేను ఒక కథ అనుకుని చదివాను. నిజానికి ఇది కథ కాదని, ఆర్కియాలజిస్టు డిపార్ట్మెంట్ వారి రీసెర్చ్ పరిశోధనా గ్రంథం అని, కానీ నిజ కృష్ణ భక్తులు మాత్రమే అన్ని రకాల గుర్తులు పజిల్స్ను సరిగ్గా పూర్తి చేయగలరని, వారికి మాత్రమే ఈ గుప్తనిధి దొరుకుతుందని, వారికి దొరికిన శాసనాలలో ఉన్నదని ముగింపులో రాయటం జరిగింది. అంటే వీళ్ళలో ఏదో ఆశించి, ఏదో పొందాలని, ఏదో అనుభవించాలని తపనతో, ఆతృతతో, తాపత్రయంతో ఈ గుప్త పరిశోధన చేసినారు కదా. వారికి దొరికిన ఈ పజిల్స్ గుర్తులను ఎక్కడో ఏదో పొరపాటుగా సాల్వ్ చేసి ఒక మార్గంలోనికి వెళ్ళవలసిన వారు కాస్త వేరే మార్గంలోనికి వెళ్ళి ఉంటారని, అందుకే వీరికి దొరకలేదు అని నాకు అర్థమైంది. వామ్మో వాయ్యో, ఈ లెక్కన చూస్తే ఇప్పటికీ ఈ మణి ఉందా? అది శ్రీకృష్ణుని ఆధీనంలో ఉందా? ఈయన నిజభక్తులకు మాత్రమే తెలుస్తుంది. దీనమ్మ జీవితం ఉన్నదో లేదో చూడాలంటే మనకి నిజభక్తి ఉన్నదో లేదో పరీక్షించుకోవాలని నాకు అనిపించింది. మణి దొరికితే వచ్చే లాభాల కన్నా నష్టాలే ఎక్కువ అని నాకు అనిపించింది. నాకు తెలుసు, మణిని పొందాలనేవాడు పాడు ఆలోచన నాకు లేదు. మణి మార్గం నాకు తెలిస్తే నాకు నిజభక్తి ఉన్నట్లే కదా. అది శ్రీకృష్ణుడే జగన్మాత కావచ్చును, మహాదేవుడు మహాత్మును కావచ్చును. నాకు నిజభక్తి ఉందో లేదో తెలుసుకోవాలనే ఆలోచనతో నాకు తెలియకుండానే నేను కాస్త శ్రీకృష్ణుడు కృష్ణమాయలో పడిపోయినాను. ఇంకా మీకు అర్థం కాలేదా ఈయన పెట్టిన మాయ ఈ శమంతకమణి పరిశోధన అని? అప్పుడు నాకు తెలిసి చావలేదు. నిజభక్తి ఉందో లేదో తెలుసుకోవాలి అనే ఆలోచనే గాని ఇది శ్రీకృష్ణుని ఆధీనంలో ఉన్న మణిమాయ అని తెలుసుకోలేకపోయినాను. మళ్ళీ ఈ పుస్తకమును చదువుతూ ఇందులో ఇచ్చిన పజిల్స్ గుర్తులు రాసుకుంటూ నా విశ్లేషణా శక్తితో పజిల్స్ సాల్వ్ చేసుకుంటూ 6 నెలలు గడిపేశాను. చివరికి శమంతకమణి ఎక్కడ ఉందో, ఎవరి ఆధీనంలో ఉందో అన్ని వివరాలు బయటకు వచ్చినాయి. దానితో మా అమ్మకి, మా శ్రీమతికి ఈ వివరాలు చెప్పినాను. కానీ మా శ్రీమతి వీటిని పట్టించుకోలేదు. కానీ అమ్మకి బంగారం అంటే మహా పిచ్చి. దానితో నేను చెప్పిన వివరాలు నిజమో కాదో తెలుసుకోవాలని ఆ ప్రాంతానికి వెళ్ళి రావటం జరిగింది. అది నిజమేనని తెలుసుకుని వచ్చిన తరువాత, నువ్వు నిజంగానే మహా మేధావిరా, నా కడుపున పుట్టినందుకు నా జన్మ ధన్యమైందిరా, నీలాంటి మేధస్సు వృధాగా పోకూడదు, ప్రపంచానికి ఉపయోగపడే దానిని కనిపెట్టు, మనుల గురించి పరిశోధనలు ఇంకా ఆపివెయ్యి, లాభాల కన్నా అనర్థాలే వస్తుంది. అసలు నువ్వు ఈ పజిల్స్ చేస్తావో లేదో అని ఉత్సుకతతో ఇన్నాళ్ళు ఎదురు చూశాను. నువ్వు వీటిని సాల్వ్ చేసి నీకు నిజభక్తి ఉన్నది అని నిరూపించినావు. ఇది చాలు నాకు మరియు నీకు.
నీలాంటి నిజభక్తుడికి కన్నందుకు నా జన్మ ఇంతటితో పరిసమాప్తం చెయ్యాలని ఆ శ్రీకృష్ణ భగవాన్ని కోరుకోవడం తప్ప ఏమీ చెయ్యలేను అంటూ ఆనందం బాధ మిశ్రమంతో ఏడవటం మొదలుపెట్టింది. ఆవిడ బాధలోనూ నిజం ఉంది. నేను ఎక్కడ ఈ మణి కోసం తాపత్రయపడి ప్రాణాల మీదకి తెచ్చుకుంటానేమోనని ఆవిడ ఆవేదన అని నాకు అర్థమైంది. నాకు నిద్ర వస్తున్నదని పడుకున్నాను. నేను కూడా నేను అనే అహం పిసరంత కూడా నాలో మొదలైంది. నాకే తెలియని స్థితి. ఇది కాస్త నాలో 18 అహంకార మాయలుగా రూపాంతరం చెందినా కూడా నాలో నాకు తెలియని స్థితిలో ఉన్నాను అంటే కృష్ణమాయ ఎలాంటిదో అర్థం చేసుకోండి. కొన్ని రోజులకి నాకు ధ్యానంలో కొన్ని వందల ఆవులు నన్ను, మా ఆవిడ్ని, అలాగే మా అమ్మని పొడవటానికి రావటం జరిగినట్లుగా, వాటి నుంచి తప్పించుకోవడానికి మేము ముగ్గురం పరిగెత్తుకుంటూ పారిపోతున్నామని, అయినా అవి మమ్మల్ని వదిలిపెట్టడం లేదని, ఆ ఆవుల గుంపులు అరుచుకుంటూ గిట్టల శబ్దాలతో ఇసుకను లేపుతూ శాంతంగా ఉండే ఆవులు కాస్త ఇలా ఎందుకు ఉగ్రంగా మారి మా ముగ్గురు మీదకి ఎందుకు దాడి చేస్తున్నాయో అర్థం కావడం లేదని అనుకోగానే నాకు ధ్యానభంగమైంది. ధ్యానం నుంచి బయటకు వచ్చిన తరువాత విశ్లేషణ చేస్తే అంటే నేను నిజంగానే శమంతకమణికి దగ్గరికి చేరుకున్నానన్నమాట. ఈ లెక్కన నేను ఊహించినట్లుగానే నేను ఊహించిన ప్రాంతంలోనే ఈ గుప్తనిధి చాలా గుప్తంగా ఉండాలి. ఈ రహస్యం తెలిసిన వాళ్ళు మేము ముగ్గురమే కదా. అందుకే శ్రీకృష్ణుడు ఏకంగా మా ముగ్గురిని తన వేణునాదంతో శాంతంగా ఉండే ఆవులను ఉగ్రంగా మార్చి మా మీదకి ఉసిగొల్పినారు అని నాకు అర్థమైంది. అంటే ఒక మణి కోసం ఈయన మా ప్రాణాలు తీస్తాడు. అసలు మణితో నాకు పని లేదు, కేవలం నాకు నిజభక్తి ఉందో లేదో పరీక్షించుకుందామని అనుకున్నాను. మణి ఉందో లేదో ఎవరికి కావాలి? నా కర్మ కొద్దీ నాకు తెలియకుండానే నేను ఈ మణి ఉన్న ప్రాంత పరిసరాలకి చేరుకుంటానని నాకేం తెలుసు? పజిల్ గుర్తు సాల్వ్ చేసుకుంటూ పోయాను. అది కాస్త ఈ గుప్తమణి దగ్గరికి చేరుస్తుందని ఎవరికి తెలుసు? నేనేమైనా కలకన్నానా? అది నిజంగానే ఈ గుప్తమణి దగ్గరికి వెళ్ళాలని, ఒకవేళ నేను ఈ మణి గురించి దీనిని పొందాలని అనుకుంటే నన్ను చంపే అధికారం ఉంటుంది. చచ్చిన వాడిని ఈయన బెదిరించడం ఏమిటో నాకైతే అర్థం కావడం లేదని తిట్టుకుంటూ బాధపడుతూ కొన్నాళ్ళు గడిపేశాను. ఇదిలా ఉండగా నేను ఒకసారి కార్తికేయ సినిమాను చూడటం జరిగింది. అందులో ఒకరోజు తన దగ్గర ఉన్న అద్భుతమైన మణి ఒక కుమారస్వామి విగ్రహం కింద ఉంచి పౌర్ణమి గడియల్లో ఈ మణి మీద చంద్రుడి కాంతి పడేటట్లు చేసి ఆ వెలుగు ఊరంతా వచ్చేటట్లుగా ఏర్పాట్లు ఈ గుడిలో జరిగేటట్లుగా చేయడం, అది కాస్త దైవ మహిమగా ప్రచారంలోకి రావటం జరుగుతుంది. నాలాంటి వాడు అయిన హీరో కూడా ఈ గుడికి సంబంధించిన ఈ మణి రహస్యం ఛేదించడం జరుగుతుంది. ఇది జరుగుతున్న సమయంలోనే కొంతమంది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లోని వారు కొంతమంది పెద్దలతో చేతులు కలిపి ఈ మణి రహస్యం ఛేదించాలని మరోపక్క ప్రయత్నాలు జరుగుతూనే ఉంటాయి. ఎక్కడ ఉందో తెలుసుకునే సమయంలో ఈ డిపార్ట్మెంట్ వ్యక్తి ఎదురుపడటం, వారిని రహస్యం తెలియకుండానే చంపడం జరుగుతుంది. ఇది టూకీగా కథ.
అంటే నాకు తెలిసిన గుప్తమణి వివరాలు ఇలాంటి దుర్మార్గుల చేతిలో పడితే సృష్టి వినాశనానికి దారితీస్తుందని, అందుకే నా మీదకి శ్రీకృష్ణుడు తన ఆవులను పంపించి చంపాలని చూసినారని, మేము మంచి వాళ్ళమే కానీ మేము కనిపెట్టిన శమంతకమణి విషయం అంత మంచిది కాదు కదా,
దాని వలన ఎన్నో అనర్థాలు వస్తాయి కదా అని అనుకుంటూ ఇంటికి వచ్చేసరికి మా ఆవిడకి అలాగే మా అమ్మకి ఏదో పూనకం వచ్చిన వారిలాగా నేను పరిశోధించి సాల్వ్ చేసిన పజిల్స్ కాగితాలు సుమారు 120 పేజీలు చిన్న ముక్కలుగా చేసి తగలబెడుతున్న దృశ్యం చూసేసరికి బాధ అనిపించింది. కానీ గుప్త రహస్యంగా ఉన్న మణి రహస్యం వేరే వాళ్ళ చేతులకి పడకుండా ఆ దేవాది దేవుడు ఇలా చేసి ఉంటాడని విరక్తిగా నవ్వుకున్నాను. ఆ పుస్తకాన్ని కూడా నాకు అందకుండా, నేను చూడకుండా, నాకు తెలియకుండా ఎవరికో పుస్తకం దానంగా ఇచ్చినారు అని కొన్ని నెలల తర్వాత తెలిసింది. ఇలా నేను సాధించిన ఏకైక గుప్త రహస్యం కాస్త మరుగున పడింది. దానికి బాధ లేదు, నేను నిజభక్తుణ్ణి అని ఆనందంగా ఉన్నది. కాకపోతే ఏంటి, వేదవ్యాసుడు కన్నా నిజ శ్రీకృష్ణ భక్తులు ఎవరుంటారు? ఎందుకంటే ఈయన కాస్త ద్వైపాయనుడు కదా, శ్రీకృష్ణ అంశ స్వరూపమే కదా. ఆయనకి ఆయన తన భక్తిని చూపించుకున్నాడు.
నాకు వచ్చిన అమెరికా డాలర్. ఇదిలా ఉండగా కొన్ని రోజుల తరువాత నాకు అమెరికా నుంచి ఒక డాలర్ నోటు వచ్చింది. దాని వెనక వైపున పిరమిడ్ గుర్తు, దానిపైన త్రినేత్రం ఉన్న చిన్న పిరమిడ్ గుర్తు కనపడింది. అంటే విదేశీయులు ఎవరో శ్రీచక్రంలోనికి వెళ్ళి చింతామణి శిలను చూసి వచ్చి ఉన్నారని, దానిని కాస్త తమ దేశపు సింబల్గా ఉంచుకున్నారన్నమాట. ఇప్పుడు చింతామణి వివరాలు కూడా నిజమేనని తెలిసింది. దీనమ్మ జీవితం, మణులు ఉన్నాయి, వాటికి మహత్తర మానవాతీత శక్తులు ఉన్నాయి. తొక్కలోది నీ చేతికి ఉన్న నవరత్న ఉంగరం మనిషి ఆలోచనల మీద ప్రభావం చూపుతుంటే మహత్తరమైన అద్భుత దైవిక శక్తులు ఉన్న మణులకి ఆ మాత్రం శక్తి ఉండదా? ఉంటుంది. అందుకే విదేశీయులు నమ్మి వాటిని తమ దేశపు ఆనవాళ్ల గుర్తులుగా అదే డాలర్ నోటు మీద ఉంచుతారు. మన వాళ్ళు నమ్మి చావటం లేదు. ఇలా కౌస్తుభమణి, బ్రహ్మమణి, రుద్రమణి, నాగమణి, మరకతమణి, చింతామణి ఇలా 32 రకాల దివ్య మణులకి సంబంధించిన వివరాలు అర్థం కాని గుర్తుల రూపంలో నా మనోధ్యానంలో తరచుగా కనపడడం మొదలైంది. అంతెందుకు, అతి శక్తివంతమైన చింతామణి అనేది ద్వారకా తిరుమలలో అంటే చిన్న తిరుపతిలో ఉన్నదని ఎందరికీ తెలుసు? విచిత్రం ఏమిటంటే ఈ క్షేత్ర పేరులోనే గుప్తమణుల ఆధీన శక్తి ఉన్న ద్వారకాధీశుడి పేరు ఉన్నదని గమనించండి. తెలిసినవాడు చెప్పలేడు, తెలియనివాడు తెలుసుకోలేడు. ఎవరికైనా మోక్షం కావాలంటే ఈ క్షేత్రానికి వెళ్ళి అడగండి. అక్కడున్న చింతామణి ఈ కోరికను తప్పకుండా తీరుస్తుంది. అందుకు నా జీవితమే నిదర్శనమన్నమాట. అంటే ఎవరో మహానుభావుడికి ఈ చక్రస్థితిలో ఉండగా శమంతకమణి యొక్క గుప్త పజిల్స్ గుర్తులు కనిపించి ఉండి ఉంటాయి. వాటిని మనవాడు గుర్తుపెట్టుకుని ఒక పుస్తకంలో రాసుకుని వీటిని సాల్వ్ చెయ్యలేక చతికిలబడి ఉంటాడు. లోకానికి ఏదో దైవరహస్యం చెబుతున్నానని ఈ మణిరహస్య వివరాలు తనకు కనిపించిన పజిల్స్ గుర్తులు వివరాలు ఏదో పుస్తకం పురాణ గ్రంథం నందు నిక్షిప్తం చేసి ఉంటాడు. అది కాస్త ప్రస్తుతానికి ఆధునిక మానవులకు దొరికి ఉండాలి. దాన్ని వాళ్ళు సాల్వ్ చెయ్యలేక సాల్వ్ చేసే వారి కోసం ఇలా ఈ పుస్తక రూపంలో జనాల మీదకి వదిలిపెట్టి ఉండాలి.
సాల్వ్ చేసిన వారికి ఏదో బహుమతి తప్పకుండా ఇచ్చి ఆ గుప్తమణి పొందాలని అనుకున్నారేమో, ఎవరికి తెలుసు. అంటే ఈ లెక్కన చూస్తే శ్రీకృష్ణమాయ అదే అన్నమాట. అందరికీ ప్రేమమాయ పెడితే నాకు విచిత్రంగా మనులమాయ పెట్టినారన్నమాట. ఇది కూడా శ్రీమాయే. ఎందుకంటే కాంతామణి అంటారు కదా. ఏమి కిక్కిచ్చినాడు, నాకు తెలియకుండానే నా చేత ఈ మాయలో నేను పడేటట్లుగా చేసినాడు. దీనమ్మ జీవితం. ఒకవేళ నాకు మనుల మీద ఆశ కలిగి ఉంటే అది కాస్త అత్యాశగా మారిపోయి వామ్మో నా సాధన అంతా గంగపాలు. అంతెందుకు, సాక్షాత్తు ఈ శమంతకమణి మాయకి శ్రీకృష్ణుడే లోనైనాడు కదా. సత్రాజిత్తు మహారాజుకి సూర్యుడి అనుగ్రహం వలన ఈ మణిని పొందుతాడు అని తెలుసుకుని వారిని తన రాజ్యానికి పిలిపించి లోక కళ్యాణార్థం తనకి ఇవ్వమని అడగటమే. దానికి ఈ రాజు కాదని చెప్పడమూ జరిగింది కదా. కొన్ని సంఘటనలు జరిగిన తరువాత తిరిగి ఈ రాజు కాస్త ఈ మణిని ఇవ్వటం జరిగిందని శమంతకమణి కథలో చదివి ఉన్నారు కదా. చదివినారంటే ఈయన ఈ మణుల మాయను దాటలేక ఇలా 32 రకాల దివ్యమణులను సేకరించి వాటిని పరిరక్షించే పనిలో లోక కళ్యాణార్థం కారణవాసుడిగా ఈ అనంత విశ్వంలో శాశ్వత మరణం పొందకుండా ఉండిపోవడం జరిగింది. తర్వాత అవతారంగా బుద్ధుడిగా జన్మ ఎత్తడం కూడా జరిగింది కదా. ప్రస్తుతానికి రాబో కాలంలో కల్కి అవతారం వస్తుందని విష్ణు పురాణం చెప్పకనే చెప్పింది కదా. తనకిలాగా ఈ కాంతామణి మాయలోనే అనగా రాధామాయను దాటలేకపోవడంతో పరమాణువుగా ఉన్నవాడు కాస్త 1000 రేణువులుగా విడిపోయి విశ్వరూప దర్శనం పొందినారని ఎవరికీ తెలియని రహస్యం. నిజయోగులకు మాత్రమే తెలిసే అక్షర సత్యం. చనిపోయినా కూడా సజీవమూర్తిగా ఈ లోకంలో ఉన్నాడు. శ్రీకృష్ణుడి అవతారంలో విలుకాడు బాణానికి శరీరత్యాగం చేసినాడని లోక విదితమే. ఒకవేళ ఈయన శాశ్వతంగా చనిపోయి ఉంటే ఎలా బుద్ధుడిగా అవతరిస్తాడు? భగవంతుడికి చావు పుట్టుకలు లేవు. ఆయన మరణాతీతుడు. అంటే శ్రీకృష్ణుడు అవతారంలోనే ఉండిపోవాలి కదా. అలా జరగలేదు కదా. ఆయన వచ్చిన పని అయిపోయింది, అందుకే అవతారం చాలించారు. లోక కళ్యాణార్థం మళ్ళీ అవతారాలు ఎత్తుతూనే ఉంటారు అంటారు కదా. పనైపోగానే అవతారాలు పరిసమాప్తి చేసుకుంటున్నారు. నేను అనేది ఏదో ఒక అవతారంలో స్థిరపడిపోయి అన్ని పనులు చక్కబెట్టుకోవచ్చు కదా. ఒకసారి నాకులాగా, మరొకసారి మీకులాగా, ఇంకొకసారి వేరే వారిలాగా అవతారాలు ఎత్తడం ఎందుకు? మనల్ని నానాచంకా నాకించడం ఎందుకు? మాయా మర్మం పరీక్షలు పెట్టడం ఎందుకు? ఏకమతం, ఏకరూపం, ఏకనామం, ఏకమంత్రం, ఏకదైవం, ఏక పరమాత్మ, ఏక అవతారం, ఏకధ్యానం, ఏక విగ్రహమూర్తి, ఏకధర్మం, ఏకగుణం, ఏకకర్మ, ఏకకాలం, ఏక బ్రహ్మ పదార్థం, ఏక సాధన, ఏకపూజ, ఏకమాయ, ఏకనాటకం, ఏకపాత్ర ఉండి ఉంటే ఎంతో బాగుండేది కదా. ఈయన మాయలో పడి ఒక రూపం కాస్త విభిన్న రూపాలుగా ఎత్తడం జరిగింది కదా. దానితో విశ్వవ్యాప్తి చెందటం జరిగింది కదా. నీటి బిందువుగా ఉన్నవాడు కాస్త విభజనలు చెందుతూ ఒక మహాసముద్రంగా మారిపోవడం జరిగింది కదా. నీటి బిందువు కాస్త నీటి బిందువుగానే ఉంటే గొడవ ఉండేది కాదు.
ఈ మాయా శరీరాలు ఉండేవి కావు. ఎవరిని తెలుసుకోవాలని అవసరం ఉండేది కాదు. సాధన చేయవలసిన అవసరమే ఉండేది కాదు. అసలు జగన్నాటకం ఆడవలసిన అవసరమే ఉండదు. సృష్టి స్థితి లయ అనేవి ఉండేవి కావు. త్రిమూర్తులు త్రిశక్తి మాతలు ఉండేవి కావు. 36 కోట్ల దైవస్వరూపాలు, 84 లక్షల జీవరాశులు స్వరూపాలు ఉండేవి కావు. అండపిండ బ్రహ్మాండాలు ఉండేవి కావు. ఈ విశ్వమే ఉండేది కాదు. ఆయన మాయలో పడి ఒకడు కాస్త 1000గా మారి తను ఎవరో మర్చిపోయి ఒక అవతారంలో జీవుడిగా మారిపోయి ఒక అవతారంలో పరమాత్మగా ఉండిపోయి 1 నుంచి 1000 దాకా ఎన్నో మాయామర్మం పరీక్షలు పెట్టుకొని తనకి తానే మాయలో పడుతూ బాధపడుతూ వేదన పడుతూ ఆనందపడుతూ చస్తూ బతుకుతూ ఇలా మీ శరీరాలుగాను నా శరీరాలుగాను వాడుకుంటూ నానా చంకలు నాకడంలో ఉన్న ఆనందం ఏమిటో నాకైతే అర్థమై చావటం లేదు. కనీసం మీకైనా అర్థమైందా? అర్థం అవుతుందా? ఈయనే మాయలో పడింది అంటే ఈయన సృష్టించిన విధాతలు కూడా మాయలో పడి ఉంటారు కదా. మరి వాళ్ళు ఎవరో తెలుసుకోవాలి. ఈయనకి కారణ శరీరం ఉంది కదా. ఉంది అంటే దానికి కారణం ఉండి ఉండాలి కదా. కారణం లేనిదే కార్యం ఉండదు కదా. శరీరం ఉంది అంటే దానికి కారణమైన వాడు ఎవరో ఉండి ఉండాలి. ఎవరికైనా బాధ కలిగిస్తే నన్ను క్షమించండి. కృష్ణుణ్ణి నేను తిట్టడం లేదు, నన్ను నేను తిట్టుకుంటూ ఉన్నాను. నాలో ఉన్నది ఆయనే కదా, నేను వేరు ఆయన వేరు కాదు కదా. నేను ఒకప్పుడు కృష్ణుణ్ణి అయి ఉండాలి కదా. నేను తప్ప మరొకటి లేదు కదా. నేను కానిది, నేను లేనిది మరొకటి లేదు కదా. ప్రస్తుతం ఈ చక్రస్థితిలో నేను అలాగే ఈ శ్రీకృష్ణుడు ఉన్నాం. నేనే శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణుడే నేను అనే ధ్యాన స్థితిలో నేను ఉన్నాను. అందుకు శ్రీకృష్ణుని తిడితే నన్ను నేను తిట్టుకోవడమే అవుతుంది కదా. అనగా నాకు నేనే ఒకప్పుడు ఈ కాలచక్ర మాయలో పడినాను. ఇప్పుడు మనుల మీద వివేక వైరాగ్యాలు వచ్చినాయి. అందుకే ఈ విశ్వంలో ఉన్న అన్ని రకాల మనుల వివరాలు కోడ్ రూపంలో ఉన్నవి నాకు కనిపించినాయి. ఎందుకంటే ఒకప్పుడు నేనే శ్రీకృష్ణుడిగా ఉండి వీటిని సేకరించి వాటి వివరాలు కోడ్ రూపంలో నుంచి విశ్వంలో విశ్వశక్తిలో నిక్షిప్తం చేసినాను. వీటిని ప్రస్తుతం నేను ఉన్న సాధనా స్థితికి వచ్చినప్పుడు వాటిని డీకోడ్ చేసే విధంగా ఏర్పాట్లు చేసి ఉంటాను. అందుకే వీటి వివరాలు సునాయాసంగా నాకు తెలుస్తున్నాయి. దాచిన వాడికి దాచిన వివరాలు తెలియకుండా ఎలా ఉంటాయి? ఆలోచించండి. కానీ అందరికీ, మీలాంటి వారందరికీ కూడా మీ సాధనా స్థాయి ఈ చక్రం స్థితికి వచ్చినప్పుడు ఇప్పటికీ మీ మనస్సు ఆశ, మోహ, వ్యామోహాల మీద అనగా కాంతామనుల మీద పోకుండా వెళ్ళగలిగితే మీకు కూడా తెలుస్తాయి. ఎందుకంటే నాలోనూ అందరిలోనూ కారణవాసుడిగా శ్రీకృష్ణ భగవానుడే ఉంటారని తెలుసుకోండి. మీ నామదేహాలు ఉంటే సూక్ష్మ శరీరాలుగా, మీ ఇష్టదైవ స్వరూపాలు ఉంటే కారణాలోక వారసుడిగా కారణ శరీరంతో శ్రీకృష్ణుడు ఉంటాడు. ఈ చక్రంలో వచ్చిన వారు శ్రీకృష్ణుడే అవుతారు. శ్రీకృష్ణుడు అనుభూతి పొందుతారు. ఇలాంటి అనుభూతి శ్రీ లాహిరి, శ్రీ రామకృష్ణ పరమహంస, శ్రీ త్రైలింగస్వామి, రమణ మహర్షి యోగులు పొందినట్లుగా వారి చరిత్రలో చూడవచ్చును. అంతెందుకు, షిరిడీ సాయిబాబా చరిత్ర చదివితే నానా చందోర్కర్ అను భక్తుడుకు పరిప్రశ్న అని వివరణ ఇస్తూ తానే శ్రీకృష్ణుడు అని, తనకి తెలియని భగవద్గీత ఉండదని,
వారి జీవిత చరిత్రలో చూడవచ్చును కదా. ఇంతకన్నా మీకు ఏమి నిదర్శనం కావాలి చెప్పండి? అంటే షిరిడి సాయిబాబా వారే శ్రీకృష్ణుడని, శ్రీకృష్ణుడే సాయిబాబా అని చెప్పకనే తెలుస్తుంది కదా. ఇద్దరు కృష్ణులు ఉండరు కదా. ఎవరైతే తమ సాధనా స్థాయి ఈ సహస్ర చక్రమునకు వచ్చి ప్రేమ వ్యామోహం మాయలో పడకుండా ఉంటారో వారే శ్రీకృష్ణుడు అవుతారు. ఒకవేళ కాంతామణుల మాయలో పడితే వారు కాస్త నికృష్టుడు అవుతారు. ఏ స్థితి పొందాలన్నా మీ సాధనా స్థితిని బట్టి ఉంటుంది. ఇంతటితో 80% సాధన స్థాయి పూర్తి అయినట్లే అన్నమాట. కాకపోతే 80% మంది ఈ సాధనా స్థితికి శ్రీకృష్ణ మాయకి గురవుతారని యోగుల అనుభవాలు చెప్తున్నాయి. మీరు కాస్త ఒకవేళ శ్రీకృష్ణ మాయలో పడితే అది కాస్త 1000 కోట్ల నికృష్ట జన్మలు ఎత్తవలసి ఉంటుంది అని తెలుసుకోండి.